Would be offered in that university. What would be the fee structure, sir? It is another ISB which is coming. We have an IIT, we have, we have Tata Consultancy, we have engineering college skill development, many other things are there. Is it going to be free for the poor students? Kindly clarify on that. Wo be clarification neither sir. I once again request, sir, please adjourn the house, sir. Call the leaders of the opposition. ट्रेजरी बेंचेसू सर ऑर्डर चेयर एंड अकबर से मई दस बजे से रिक्वेस्ट कर रहा हूं मई दस बजे से रिक्वेस्ट कर रहा हूं आपके सीट में जाके बैठो मैं माइक दे तू बोल के मगर उन्होंने तैयार नहीं है नहीं गए नहीं गए रेट <abans> अभी <many>, बिल बिल पास हुआ बाद तो दे तुम बोल के बोला मैं बिल आओ हाँ दे रहा हूं बिल पास हुआ बाद मैं दे रहा हूं बिल पास हुआ बाद मैं मैं दे रहा हूं अभी नहीं देता मैं बिल पास हुआ बाद दे सर <laughs> अभी Sir, नहीं बिल भी, के बीच में मैं नहीं दे सकता हूँ बिल के बाद दे तू मैं नहीं। सर डिबेट नहीं, सर, नहीं कर सकता मैं आई रिक्वेस्ट ऑनरेबल माई लर्न फ्रेंड अकबरुद्दीन ओवे साहब को सर आई रिक्वेस्ट बिकॉज ही नोज ही इज ऑल्सो नॉलेज ए वेरी वेरी मेंबर ऑफ आवर असेंबली And in fact, we are not scared of anybody. We are not scared of anybody. We are not scared of anybody. We give due respect to all each and every respected member of the house. Sir, my my Sir, my bolneka. Nay, I'm not going. Are sir, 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 to no no no, definitely. No, one second. Sir, here, sir, sir, sir. Honourable Chief Minister. రేవంత్ రెడ్డి గారు మీడ స్టేట్మెంట్ ఇవాళ వచ్చిన సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి సంబంధించి ప్రధానంగా తెలంగాణ ప్రజలకు సంబంధించి ప్రధానంగా తెలంగాణ దళిత వర్గానికి సంబంధించి ఒక చాలా ఇంపార్టెంట్ జడ్జిమెంట్కి సంబంధించి వారు స్టేట్మెంట్ ప్రస్తావన చేయటం జరిగింది అధ్యక్ష ఈ రోజు నేను కోరుతా ఉన్నాను ఇది ఒక ప్రత్యేకమైన ప్రస్తావన వచ్చినప్పుడు గౌరవ శాసన సభ్యులు కూడా మరి సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్కి సంబంధించి వారి వారి అభిప్రాయాలను తెలియజేయడానికి అవకాశం ఇవ్వండి అధ్యక్ష లెట్ దమ్ ఆల్సో పార్టిసిపేట్ ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు సంబంధించిన అంశం విషయంలో మహేశ్వర్ రెడ్డి గారు చెప్పారు అదేవిధంగా అక్బరుద్దీన్ ఓవైసీ గారు చెప్పారు అందరూ అందరి సభ్యుల అభిప్రాయం కూడా ఈరోజు హర్షం వ్యక్తం చేయడానికి సభ జరుగుతా ఉన్న సందర్భంలో సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన సందర్భంలో ముఖ్యమంత్రి గారు మరి ప్రస్తావన తీసుకొచ్చి హర్షం వ్యక్తం చేసి అనేక సంవత్సరాలుగా న్యాయం కోసం పోరాటం చేస్తున్న ఒక వర్గానికి సంబంధించి మరి చెప్తా ఉన్న సందర్భంలో నేను గౌరవ శాసన సభాపతి గారిని కోరుతా ఉన్నాం దయచేసి మరి సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జ్మెంట్కు సంబంధించిన అంశం విషయంలో గౌరవ సభ్యులు కూడా రెండు నిమిషాలు వారు వారి అభిప్రాయాన్ని తెలియదలుచుకున్నారు దాంట్లో పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాం దాంట్లో మేము ఓపెన్ సార్ ఆర్ ఓపెన్ అండ్ ఆల్సో సార్ దిస్ క్లాపింగ్ అండ్ ఆల్ అనేక సందర్భాలు చెప్పాం క్లాప్లు కొట్టుకుంటూ స్లోగన్ చేసుకుంటూ సీనియర్ శాసన సభ్యులు కూడా ఈ విధంగా చేయటం సరికాదు ఈరోజు గౌరవనీయులు రెండు అభిప్రాయాలు చెప్పారు సస్పెండ్ చేయాలని సస్పెండ్ చేయడానికి అది దట్ విల్ బి యూస్డ్ యాజ్ ఎ లాస్ట్ అండ్ లాస్ట్ అండ్ లాస్ట్ రిసార్ట్ ఎందుకంటే మెంబర్ అనేవారు ప్రజలకు సంబంధించి వారు వచ్చి ఇక్కడ కూర్చున్నారు వారు ఈరోజు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కు సంబంధించి